హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ ఎట్లా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ కారం పొడి వేసుకుందామండి. మూడు స్పూన్లు వేసిన కారం పొడి, వన్ స్పూన్ పసుపు వేస్తుందండి కొద్దిగా. హాఫ్ స్పూన్ సాల్ట్ అండి, one spoon garam masala, one spoon కొబ్బరి పొడి వేసుకుంటున్నానండి. స్పూన్ ఒక చెంచా సగం వేసుకున్నా. నేను ఇది మసాలా వేస్తా అండి టేస్ట్ కోసం. మీరు వేయాలనుకుంటే వేయొచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసుకుంటా టేస్ట్ కోసం. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాండి. హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఇదంతా మిక్స్ చేసుకుంటా అండి. ఇట్లా కలిపి పెట్టుకున్నా అండి మటన్ కర్రీ. మటన్ అయితే తడిపి పెట్టుకున్నా, ఇట్లా నానుతుంది. మొత్తం కలిపేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నా. టూ స్పూన్స్ వేసుకున్నా అండి ఆయిల్, ఎందుకంటే దాంట్లో సగం వేసేసిన కదా. ఇది కలిపి పెట్టుకున్నా అండి మటన్ కర్రీ. సైడ్ పెట్టేసుకుంటా. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేస్తున్నా, ఆయిల్ వేడెక్కింది. నేను పసుపు వేసుకుంటా అండి ఆనియన్స్ తొందరగా ఫ్రై కానీకి. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా, ఎందుకంటే ఓన్లీ ఇది ఆనియన్స్ ఫ్రై కానీకి మాత్రమే.
కొంచెంసేపు ఫ్రై కానీ ఇది ఇది ఎందుకు ఇట్లా కలిపి పెట్టుకున్నా అంటే మంచిగా కారం, ఉప్పు, పసుపు అన్ని పీస్కు మంచిగా పడతాయి కాబట్టి, మటన్కి అంతా మంచిగా పడుతుంది కాబట్టి నేను ఇట్లా కలిపి పెట్టుకున్నానండి. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే అప్పటి వరకు నానుతుంటుంది కదా, అది ఫ్రై అయ్యే వరకు ఇది కొంచెం ఇట్లా అంత కారం గినంగా అంతా మంచిగా పడుతుంది అని చెప్పి ఇలా తడిపి పెట్టుకున్నాను నేనైతే. కొత్తిమీర కూడా ఇంకా దీంట్లో నెయ్యి వేసుకొని కలిపి పెట్టుకుందామండి. కొత్తిమీర కూడా ఆడికెళ్ళి మెల్లగా అల్లం వెల్లిపాయ వేసుకుంటున్నా అండి. వన్ స్పూన్ వేసుకున్నా అల్లం వెల్లిపాయ పేస్ట్. ఒక టమాటా అయితే కట్ చేసుకుంటున్నా అండి. టమాటా వేసుకుందామండి. టమాటా మంచిగా ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేసుకుందాం. కొంచెంసేపు పెట్టేసుకుందాం. కొంచెంసేపు ఉడికితే టమాటా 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 మెత్తగా ఫ్రై అయిపోయిందండి. మటన్ వేసుకుందాం. సేపు పెట్టేద్దాం, వాటర్ వస్తాయి దాంట్లో నుంచి. కొన్ని ఒక గ్లాస్ వాటర్ పోసేసుకుందామండి. ఎందుకంటే మటన్ ఉడకది కదా, అందుకనే ఒక గ్లాస్ పోసేసుకుందాం. ఒక గ్లాసు వాటర్ పోసేసుకొని ఐదు విజిల్లు వచ్చిన దగ్గర అండి, ఐదు విజిల్లు వచ్చిన దగ్గర పెట్టుకొని చూద్దాం. విజిల్ పెట్టుకుందామండి. ఐదు విజిల్లు వచ్చిన తర్వాత చూద్దాం. మటన్ ఉడికిందేమో చూద్దామండి. మటన్ రెడీ అయిపోయింది. చూద్దామండి
ఓ ఆయమ్మ
కర్రీ టేస్ట్ చూద్దాం ఎట్లా వచ్చిందో.
అయ్యో, ఉల్లిగడ్డలా ఉల్లిగడ్డ వేసుకుని తింటే అదేమంటారా?
నా చైన్ కూడా అయింది.
టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మటన్ ఎట్లుందో.
మస్తు సార్లు నేను నువ్వు రాయవు.
మంచిగా అయిందండి. మీరు కూడా ట్రై చేయండి ఇట్లా ఒకసారి.
నువ్వు వచ్చినావు.
ఎట్లొచ్చిందో కామెంట్ చేయండి ట్రై చేసి.
నువ్వు వచ్చినావు. అర్జునుడికి కానీ ఇంకేం రాయవు. నేను
నిజంగా సూపర్ వచ్చిందండి మటన్. ఇట్లా ట్రై చేసి కామెంట్ చేయండి ప్లీజ్.
విన్ని.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.